నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో ఘోర ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న ఓ ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఆరుగురు చనిపోయారు. ప్రమాద సమయంలో కారులో ఆరుగురు వ్యక్తులున్నారు. ఆ ఇంట్లో రమణయ్య అనే వ్యక్తి ఉన్నారు. కారులోని వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే స్థానికులు గాయపడ్డ వారిని హాస్పిటల్కు తరలించారు. ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతూ నరేష్, అభిసాయి చనిపోయారు. నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతూ యజ్ఞేష్, జీవన్ మృతి చెందారు. రామచంద్రారెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అభిషేక్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనలో నవనీత్ రెడ్డి అనే యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. వీళ్లంతా నారాయణ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అని పోలీసులు గుర్తించారు. ప్రమాదం ధాటికి కారు నుజ్జు నుజ్జైపోయింది. రోడ్డు పక్కన ఉన్న ఇల్లు నామరూపాలేకుండా పోయింది. ప్రమాద సమయంలో కారులో ఉన్న వారికి చికిత్స చేస్తున్నారు. నరేష్, అభిసాయి, యజ్ఞేష్ అలాగే వీరందరూ కూడా ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. రోడ్డు పక్కన ఉన్నటువంటి ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఆరుగురు స్పాట్లోనే అక్కడికక్కడే చనిపోయారు. ప్రమాద సమయంలో కారులో ఆరుగురు వ్యక్తులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ ఇంట్లో రమణయ్య అనే వ్యక్తి ఉన్నారు. కారులోని వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే స్థానికులు గాయపడ్డ వాళ్ళని హాస్పిటల్కు తరలించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో ఘోర రోడ్డు ప్రమాదం చూస్తున్నాం మనము. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం. అమర్, ఈ ప్రమాదానికి గల కారణాలేంటి?
దేవి, నెల్లూరు నుంచి బుచ్చెడ్డిపాలెం వెళ్లే జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ రోజు మధ్యాహ్నం నెల్లూరు నారాయణ కళాశాలకు చెందిన విద్యార్థులంతా కలిసి తమ మిత్రుడి ఇంట్లో జరిగే శుభకార్యం కోసం కూడా బయలుదేరారు. వాళ్ళు పోతిరెడ్డిపాలెం వద్దకు రాగా అంటే అత్యంత వేగంగా ఈ కారు వెళ్తోంది. ఒకసారి కూడా కారు అదుపు తప్పి పక్కనే ఉన్న మట్టి గుట్ట మట్టి గుట్టని ఢీకొంది. అనంతరం ఆ గుట్టను దాటి పక్కనే ఉన్న ఇంటిలోకి దూసుకు వెళ్ళింది. ఈ ఘటనలో ఇంట్లో నిద్రిస్తున్న వెంకటరమణయ్య అనే వ్యక్తి అక్కడిక్కడే మరణించాడు. వీళ్ళంతా కూడా కారులో ఇరుక్కుపోయారు. కారు అయితే తీవ్ర స్థాయిలో కూడా దెబ్బతినింది. ఈ పెద్ద శబ్దం రావడంతో స్పందించిన స్థానికులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని కారులో ఉన్న వీళ్ళందరినీ కూడా బయటికి తీశారు. వెంటనే వన్ not eight ambulance కు ఫోన్ చేయడంతో పాటు పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని వీరందరినీ చికిత్స కోసం అంబులెన్స్ లో వివిధ ఆసుపత్రులు తరలించారు. నెల్లూరు నారాయణ ఆసుపత్రితో పాటు ప్రభుత్వ ఆసుపత్రి, రామచంద్రారెడ్డి ఆసుపత్రి తరలించారు. వీరు ఆసుపత్రికి వచ్చే ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా అంటే తీవ్ర గాయాలయ్యాయి. ఒకసారి ఆరు మంది కూడా ఆ కారులో కూర్చున్నారు. ఆ ధాటికి వీళ్లకు శరీరంలోని అంతర్గత భాగాల నుండి పూర్తి స్థాయిలో కూడా దెబ్బతిన్నాయని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. ఈ ఘటనలో ఆ ఆరు మంది మొత్తం మృతి చెందారు. వీరిలో ఐదు మంది విద్యార్థులు కాగా మరో వ్యక్తి వెంకటరమణయ్య ఈ నారాయణ ఆసుపత్రిలో యజ్ఞేష్, జీవన్లు చికిత్స పొందుతూ మరణించగా ప్రభుత్వ ఆసుపత్రిలో నరేష్, అభిసాయిలు మరణించారు. అదేవిధంగా రామచంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అభిషేక్ మృతి చెందారు. ఒక కారులో వెనక భాగంలో మూల కూర్చుని ఉన్న నవనీత్ రెడ్డి మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. ఈ అబ్బాయి కూడా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మొత్తం మీద ఈ ఘటన జరిగిన తర్వాత వీరి కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు కొద్దిసేపటి క్రితమే కూడా సమాచారం అందించారు. అంటే వీళ్ళు ఏమైనా మద్యం సేవించి కారు నడిపారా లేదా ఏ విధంగా ప్రమాదం జరిగిన దాని మీద కూడా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కూడా విచారణ చేపట్టారు. అంటే అంత వేగంగా వెళ్లాల్సిన అవసరం ఏముంది, కానీ జాతీయ రహదారి కావడం, రోడ్డు కూడా చాలా వెడల్పుగా ఉంటుంది ఆ ప్రాంతంలో. ఒక్కసారిగా కూడా నెల్లూరు శివార్లు దాటిన తర్వాత కూడా రోడ్డు కొంచెం నిర్మానుష్యంగానే ఉంటుంది. దాంతోనే వీళ్ళు చాలా వేగంగా వెళ్లి ఈ ప్రమాదానికి కూడా గురైనట్టుగా కూడా పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలానికి సంబంధించి అక్కడ అన్ని కోణాల్లో కూడా విచారణ జరుపుతున్నారు. మొత్తం మీద ఈ ఘటన వాళ్ళ సహచర విద్యార్థులను కూడా తీవ్ర స్థాయిలో కలిచివేసింది. శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తామని చెప్పి విగత జీవులుగా మారడాన్ని చూసి వాళ్ళంతా కూడా శోక సంద్రంలో కూడా మునిగిపోయారు దేవి. మొత్తం మీద ఈ ఘటన మాత్రం ఆ అందరినీ కూడా ఆవేదనకు గురి చేస్తుంది Devi.
All right Amar, thank you.
ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా, ఇంట్లోనా?